రైతు సోదరులకి మీ సుదర్శన్ రెడ్డి. ప్రజెంట్ మనము మదనపల్లి ఏరియాలో ఉన్నాము. దాదాపు గత 10 రోజుల నుంచి కూడా వర్షాల్లో ఎక్కువ ఇబ్బంది కూడా పడుతున్నాయి తోటలు. కానీ మనం ప్రజెంట్ ఏమంటే Rhapsody వాడే పంట చూద్దామండి. ప్రజెంట్ ఏమంటే ఒక 45 నుండి 50 రోజుల పంట ఇది. 50 రోజుల పంటలు ఏమంటే ముఖ్యంగా మనం ఏమంటే ఈ వర్షాలు గమనించింది ఏమంటే ప్రతి ఒక్క రైతుకి ఏమంటే బూడిద రోగం కానీ ఇవి ఎక్కువ ఉన్నాయి. ఈ టైంలో ఏమంటే మనం గ్రోత్ కూడా ఏదన్నా ఎక్కించుకోవాలన్నా కూడా ఇప్పుడు అప్ అండ్ డౌన్ టెంపరేచర్ వల్ల ముఖ్యంగా మనకి ఏమంటే ఇప్పుడు ఎండ ఉధృతి చాలా ఎక్కువగా ఉంది. చూడండి, నిన్న కొద్దిగా లైట్గా వర్షం పడింది, మరి ఈరోజు చూడండి ఎండ ఏ విధంగా కాస్తుందో. కానీ ఇలాంటి అబ్నార్మల్ టెంపరేచర్లో కూడా మనకి చెట్టు ఏమైపోతుందంటే స్ట్రెస్కి గురవడం కానీ కొద్దిగా బూడిద రోగం రావడానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. దీనికి ఏమంటే మనకి చక్కని పరిష్కారం ఏమంటే బాయర్ వారి Rhapsody అండి. మనకి ఇదేమంటే బయోలాజికల్ ఫంగిసైడ్ అండి. మనకు అందరికీ తెలిసిందే కదండి బయోలాజికల్ ఫంగిసైడ్ అనేది. అంటే ఫంగిసైడ్ అంటే మనకి తెగులుగా పనిచేస్తుంది, మరియు ఇంకొకటి ఏమంటే చెట్టు గ్రోతింగ్ కూడా. ప్రజెంట్ చూడండి 50 రోజుల చెట్లు ప్రజెంట్ కింద కూడా గమనించుకోండి, ఎక్కడన్నా చూడండి ఎడన్నా బూడిద ఉన్నా కూడా అక్కడే ఆపుకొని ఉందంటే, అంటే నేనేమంటే బూడిద క్లియర్గా కాదండి, బూడిద ఉండేదాన్ని అక్కడికే ఏమంటే దానికి ఉండే పొజిషన్లోనే తగ్గించుకుంటూ చెట్టు గ్రోత్ పెంచుతుందండి. మామూలుగా మనము ఈ క్లైమేట్కి ఏమన్నా గ్రోత్ మందులు వాడాలంటే రైతులు వాడతామండి వర్షాకాలంలో? లేదండి. ఎందుకంటే గ్రోత్ మందులు వాడితే ఎక్కువ తెగులు రావడానికి ఆస్కారం ఉంటుందండి. అలాంటి లేకోకుండా రైతుకు చక్కని పరిష్కారం అండి. ఎందుకంటే నేను చెట్టు చిగురు వస్తూ ఉంటాను, ప్లస్ ఏమంటే తెగులుగా పనిచేస్తాను. అంటే రైతుకు టూ వేగా పనిచేస్తుంది, అంటే రెండు విధాలుగా నేను చిగురు వస్తాను, తెగులుకు పనిచేస్తానంటే ఇంతటికన్నా చక్కని పరిష్కారం ఏముంటుందండి మన రైతు సోదరులకి. ప్రతి ఒక్క రైతు గమనించుకోండి, ఎకరాకు 1 లీటర్ చొప్పున వాడుకోండి, మన పంటని సస్యశ్యామలం చేసుకోండి. ఇంకొకటి ఏమంటే ఇది వాడే విధానం ఏమంటే మనకు మెయిన్గా బ్యాక్టీరియా వచ్చేది ఇదండి. మనకు అర్ధ లీటర్లో 5 గ్రాములు వస్తుంది. ఈ విధంగా ఈ పౌడర్ని తీసుకొని ఏమంటే మనకు బాటల్లో దీంట్లోకి పోసుకొని, ఎందుకంటే దీంట్లో 0.75% వరకు ఆయిల్ ఉంటుంది. దీన్ని దీంట్లో కలుపుకున్న తర్వాత ఈ విధంగా షేక్ చేయడం వల్ల ఏమంటే ఈ బ్యాక్టీరియా అనేది ఏమంటే యాక్టివ్ అవుతుంది, అంటే బతకడానికి. బతికిన తర్వాత ఏమంటే అది చూస్తామంటే ఆటోమేటిక్గా బాటల్ అనేది కొద్దిగా కూలింగ్ అవుతుంది. ఆ తర్వాత ఏమంటే ఇది డ్రిప్లో ఒక 200 లీటర్ వాటర్లో 1 లీటర్ని ఎక్కించుకున్న తర్వాత ఒక 3 డేస్ ఏమీ వాడదండి. ఎందుకంటే బ్యాక్టీరియా ఉన్నప్పుడు ఏదైనా కొన్ని రకాల మందు ఎక్కించినప్పుడు అది చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీన్ని వాడిన తర్వాత 3 డేస్ డ్రిప్లో ఏం వాడద్దండి. కావాలంటే ఉత్త వాటర్ ఎక్కించుకోండి. చూడండి పనితనం. ఒకసారి ప్రతి ఒక్క రైతు ఒకసారి వాడండి, మీ పంట ఎలాగుందో చూసుకోండి. రైతు సోదరులందరికీ ధన్యవాదాలు.